హలో ప్రియమైన వ్యాపారులు మరియు పెట్టుబడిదారులు, మీతో టచ్లో ఉన్నారు GURU Markets. మేము కార్పొరేషన్ గురించి సారాంశ సమాచారంతో ప్రారంభిస్తాము. కొంచెం ముందుకు మేము ప్రతి పరామితిని మరింత వివరంగా పరిశీలిస్తాము. మీకు ఆసక్తి ఉంటే మీరు వీడియోను పాజ్ చేయవచ్చు. సంస్థ యొక్క అన్ని పారామితులను మరింత జాగ్రత్తగా పరిగణించాలని మేము ప్రతిపాదిస్తున్నాము. మేము కంపెనీ ప్రస్తుత ప్రాథమిక అంశాలను పరిశీలిస్తాము. Thor Industries Inc ticker T H O. సమీక్ష మార్చి ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు నాటి ప్రస్తుత సమాచారం ఆధారంగా రూపొందించబడింది. వర్గీకరణ ద్వారా GURU Markets సంస్థ THOR Industries Inc ఉపవర్గానికి చెందినది. రెస్ట్ క్యాంపింగ్ పంతొమ్మిది కంపెనీలు విశ్లేషణలో పాల్గొంటాయి. ఇది చాలా ప్రతినిధి. మేము ఈ వీడియో చివరిలో ఆర్డర్ పట్టికను చూస్తాము. కంపెనీ మొత్తం ఫలితం పది పాయింట్లలో ఏడు పాయింట్ ఐదు. ఉపవర్గం యొక్క సగటు స్కోరు రెండు పాయింట్ ఐదు పాయింట్లు. మీరు విస్తృతంగా చూస్తే సాధారణంగా మార్కెట్లో మొత్తం స్టాక్ మార్కెట్ సగటు స్కోర్ ఒకటి పాయింట్ తొమ్మిది పాయింట్లు అని మనం చూడవచ్చు. నుండి ఏడు పాయింట్ ఐదు పాయింట్ల స్కోరుకు వ్యతిరేకంగా Thor Industries Inc company stock ధర యొక్క కదలికను పోల్చడం. THOR Industries Inc మరియు ఉపవర్గం షేర్లు. మేము పన్నెండు నెలలకు పైగా ప్రమోషన్లను చూస్తున్నాము. THOR Industries Inc minus ఇరవై నాలుగు పాయింట్ ఐదు శాతం డైనమిక్స్ చూపించింది. ఉపవర్గంలో ధర మార్పులకు వ్యతిరేకంగా మైనస్ ఇరవై ఆరు పాయింట్ ఆరు శాతం. ఇది ఖచ్చితంగా ఏమీ అర్థం కాదు, కానీ ఈ వాస్తవాన్ని గమనించడం ముఖ్యం. Company market capitalization Thor Industries Inc నాలుగు పాయింట్ మూడు రెండు బిలియన్ డాలర్లు మరియు ఉపవర్గం యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ పంతొమ్మిది డాలర్లు బిలియన్లు. THOR Industries Inc ఇరవై మూడు పాయింట్ సున్నా ఒకటి నాలుగు శాతం వాటాను కలిగి ఉంది మరియు ఉపవర్గంలోని నాయకులలో ఒకరు. కంపెనీ బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ మూడు పాయింట్ తొమ్మిది ఐదు బిలియన్ డాలర్లు. ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ పదమూడు బిలియన్ డాలర్లు. THOR Industries Inc ఇరవై తొమ్మిది పాయింట్ రెండు ఎనిమిది శాతం వాటాను కలిగి ఉంది. మార్కెట్ మరియు బుక్ వాల్యూ యొక్క షేర్లను పోల్చిన తరువాత మేము ఈ క్రింది వాటిని చూస్తాము. వాటా THOR Industries Inc మార్పిడి విలువను అంచనా వేసే విషయంలో ఉపవర్గంలో ఇరవై మూడు పాయింట్ సున్నా ఒకటి నాలుగు శాతం, పుస్తకం విలువ ఇరవై తొమ్మిది పాయింట్ రెండు ఎనిమిది శాతం.
ఇది మారకపు విలువ వాటా కంటే ఇరవై ఏడు శాతం ఎక్కువ. మార్కెట్లో సంస్థ యొక్క వాటా అంచనా మరియు ఉపవర్గం యొక్క పుస్తక విలువ మంచిది ఒకటి పాయింట్. విశ్లేషించబడిన సంస్థ యొక్క అప్పులు ఒకటి ఒకటి నాలుగు నాలుగు బిలియన్లు. పుస్తక విలువకు ఆర్థిక బాధ్యతలు మూలధనంలో ఇరవై తొమ్మిది శాతం. సంస్థ యొక్క రుణ బాధ్యతల స్థాయిలో ఫలితం మంచిది ఒకటి పాయింట్. కంపెనీ స్టాక్ ధర నుండి లాభం వరకు బ్యాలెన్స్ ఇరవై ఒక్క పాయింట్ నాలుగు. ఐదు వందల ముప్పై నాలుగు పాయింట్ నాలుగు యొక్క ఉపవర్గ సగటు ఉపవర్గ సగటు కంటే తొంభై ఆరు శాతం తక్కువ. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే కంపెనీ మార్కెట్ ధరను దాని లాభానికి అంచనా వేయడం చాలా బాగుంది రెండు పాయింట్లు. గత పన్నెండు నెలల లాభం రెండు వందల రెండు డాలర్లు మిలియన్లు. తదుపరి పన్నెండు నెలల ఫార్వర్డ్ ఆదాయాలు రెండు వందల యాభై ఆరు డాలర్లు మిలియన్లుగా అంచనా వేయబడింది. ప్రస్తుతం కంటే ఇరవై ఆరు పాయింట్ ఐదు శాతం ఎక్కువ. ఉపవర్గంతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ లాభాల సూచికల అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. కంపెనీ ధర నుండి రాబడి బ్యాలెన్స్ సున్నా పాయింట్ ఐదు. ఉపవర్గం యొక్క సగటు సున్నా పాయింట్ ఐదు మరియు ఇది ఉపవర్గం కంటే సున్నా శాతం ఎక్కువ. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే దాని ఆదాయానికి మార్పిడి ధర యొక్క సూచికల అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. గత పన్నెండు నెలల ఆదాయం తొమ్మిది వేల ఐదు వందల డాలర్లు మిలియన్లు. తదుపరి పన్నెండు నెలల ఫార్వార్డ్ రాబడి తాత్కాలికంగా పన్నెండు వేల ఇరవై డాలర్లు మిలియన్లుగా అంచనా వేయబడింది. ఇప్పుడు కంటే ఇరవై ఏడు శాతం ఎక్కువ. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే భవిష్యత్ అమ్మకాల సూచిక అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. అమ్మకాల మార్జిన్ రెండు పాయింట్ ఒకటి శాతం, ఉపవర్గంలో సగటు సున్నా పాయింట్ ఒకటి శాతం. ఉపవర్గం సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం రెండు శాతం. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే ఉపాంతాన్ని అంచనా వేయడం మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. సబ్కేటగిరీలో ఉద్యోగుల సంఖ్య పరంగా కంపెనీ వాటా ఇరవై మూడు పాయింట్ రెండు ఎనిమిది ఎనిమిది శాతం. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే ఒకటి శాతం ఎక్కువ. మరియు ఇది కంపెనీ మార్కెట్ ధరలో అసమతుల్యతను చూపుతుంది. Thor Industries Inc కాకుండా తక్కువ అంచనా వైపు. ఒక్కో కంపెనీ ఉద్యోగికి మార్కెట్ క్యాపిటల్ మొత్తం నూట తొంభై నాలుగు డాలర్లు వేలు మరియు ఉపవర్గంలో నూట తొంభై ఆరు వేల డాలర్లు ఉన్నాయి. ఉపవర్గ సగటు మరియు సంస్థ పనితీరు మధ్య వ్యత్యాసం ఒకటి శాతం.
ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ఒక్కో ఉద్యోగికి కంపెనీ మార్కెట్ క్యాపిటల్ మొత్తాన్ని అంచనా వేయడం మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. ఒక ఉద్యోగికి లాభం మొత్తం తొమ్మిది పాయింట్ ఒకటి వేల డాలర్లు. ఉపవర్గంలో సగటుతో సున్నా పాయింట్ నాలుగు వేల డాలర్లు. మరియు ఉపవర్గం మరియు కంపెనీ సూచికల సగటు మధ్య వ్యత్యాసం రెండు వేల మూడు వందల డెబ్బై శాతం. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి లాభం అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి ఆదాయం నాలుగు వందల ఇరవై ఆరు డాలర్లు వేలు. ఉపవర్గంలో నాలుగు వందల పది వేల డాలర్లు. ఉపవర్గ సగటు మరియు కంపెనీ పనితీరు మధ్య వ్యత్యాసం నాలుగు శాతం. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ప్రతి ఉద్యోగికి ఆదాయం వాటా అంచనా మంచిది సున్నా పాయింట్ ఐదు పాయింట్లు. చిన్న షేర్లు ఎనిమిది శాతానికి అనుగుణంగా ఉన్నాయి. ఉపవర్గానికి సగటు తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతం. ఇది చిన్న స్క్వీజ్ ప్రమాదాన్ని అంచనా వేస్తుంది. సూచిక RSI పద్నాలుగు కంపెనీకి ముప్పై ఏడు శాతం స్థాయిని చూపుతుంది. THOR Industries Inc ఉపవర్గం కోసం RSI స్థాయి పద్నాలుగు సుమారుగా నలభై ఒక్క శాతం. సాంకేతికంగా సబ్కేటగిరీ స్టాక్లు స్టాక్ల ధరతో సమానంగా ఉంటాయి. THOR Industries Inc కంపెనీ వాస్తవ షేరు ధర సుమారు ఎనభై ఒక్క డాలర్ల ఇరవై మూడు సెంట్లు. కంపెనీ స్టాక్ యొక్క ఏకాభిప్రాయ ధర లక్ష్యం సుమారుగా ఎనభై ఎనిమిది సున్నా ఒకటిగా నిర్ణయించబడింది. వాస్తవ ధర యొక్క డైనమిక్స్ మరియు ఏకాభిప్రాయ సూచన సుమారు ఎనిమిది శాతం. ఆర్డర్ల పట్టికను చూద్దాం. ఇది మీకు అందుబాటులో ఉంది. లింక్ పిన్ చేసిన వ్యాఖ్యలో ఉంది. ఆర్డర్ టేబుల్ ఇచ్చిన సీజన్లో ఖచ్చితంగా ప్రతిదీ కలిగి ఉంటుంది. స్టాక్ వాల్యుయేషన్ కోసం సమాచారం మరియు రిఫరెన్స్ సిస్టమ్ ద్వారా నిర్ణయాలు. GURU Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ ఉచితం మరియు ఉచితం. పిన్ చేసిన వ్యాఖ్యలో లింక్. స్టాక్ విశ్లేషణ ఫలితంగా THOR Industries Inc సమాచారం మరియు సూచన అంచనా వ్యవస్థ GURU Markets కింది నిర్ణయం తీసుకోబడింది. ఒక్కో షేరుకు ఎనభై ఒక్క డాలర్ల ఇరవై రెండు సెంట్లు ధరతో కొనుగోలు ఆర్డర్ను తెరవండి. కంపెనీ చాలా ఎక్కువ వాల్యుయేషన్ను కలిగి ఉన్నందున ఈ ఒప్పందం ప్రారంభించబడింది. సంస్థ యొక్క అంచనా అంచనా విధానం ఆధారంగా నిర్వహించబడింది. అకిమ్ సూచిక టేక్ ప్రాఫిట్ ఎనభై తొమ్మిది పాయింట్ ఐదు ఒకటి వద్ద నిర్ణయించబడింది.
స్టాప్ లాస్ డెబ్బై రెండు పాయింట్ తొమ్మిది మూడు వద్ద సెట్ చేయబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే ఏప్రిల్ ఇరవై నాలుగు రెండు సున్నా రెండు ఐదున ట్రేడింగ్ సెషన్ ముగింపులో లావాదేవీ స్వయంచాలకంగా పరిష్కరించబడుతుంది, లేదా ఈ తేదీకి ముందు చివరి ట్రేడింగ్ రోజున. టిక్కర్ సిడబ్ల్యూహెచ్ అనేది ఆన్ బ్యాలెన్స్ విక్రయ లావాదేవీ. బ్యాలెన్సింగ్ ఆర్డర్పై వీడియో ఛానల్లో ఇప్పటికే ప్రచురించబడింది లేదా ప్రచురించబడింది. ఆర్డర్లలో ఒకదానిని మూసివేసే సందర్భంలో ప్రాథమిక లేదా బ్యాలెన్సింగ్ మరొక ఆర్డర్ వాస్తవ ధర వద్ద నిర్ణయించబడుతుంది. ఈ వీడియోను వీక్షించినందుకు మరియు సమాచారం మరియు సూచన వ్యవస్థను ఉపయోగించినందుకు మీ అందరికీ చాలా ధన్యవాదాలు. GURU Markets.